శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి దేవాలయం నెల్లూరు రంగనాయకులపేటలో పెన్నానది ఒడ్డున ఈ ఆలయం వెలిసింది. స్వామివారు ఇక్కడ రంగనాథ స్వామిగాను, అమ్మవారు రంగనాయక అమ్మవారిగాను మనకి దర్శనమిస్తారు. ఎంతో ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన ఈ ఆలయం త్రేతాయుగం నాడు ఆదిశేషునికి, ద్వాపర యుగంలో కశ్యపుడికి శ్రీ మహావిష్ణువు ఇచ్చిన వరంగాను, అందువల్లనే ఆయన ఇక్కడ వెలిసినట్టు స్థల పురాణం చెప్తోంది. విశాలమైన ఆలయ ప్రాంగణం, తూర్పు దిశలో 7 అంతస్తుల రాజగోపురం ఉంటుంది. ఆలయ ప్రవేశం రాజగోపురం కింద నుండే జరుగుతుంది. ఇక్కడ ప్రధానాలయం పశ్చిమాభిముఖంగా ఉండి ఆలయ ప్రవేశం దక్షిణ ద్వారం నుండి జరుగుతుంది. 12వ శతాబ్దానికి చెందిన ఈ దేవాలయం మొదట శ్రీ వైకుంఠంగా పిలువబడేదని, 17వ శతాబ్దం తర్వాత ఈ దేవాలయం శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి ఆలయంగా ప్రసిద్ధి చెందినట్టు స్థల పురాణం పేర్కొంది. ఈ దేవాలయానికి సంబంధించిన గాలిగోపురం 7 అంతస్తులుగా నిర్మితమై సుమారుగా 95 అడుగుల ఎత్తు ఉంటుంది. ఈ గాలిగోపురం పైభాగాన బంగారు పూత పూసిన 7 కలశాలు మనకి కనిపిస్తాయి.
గర్భాలయం చుట్టూ ప్రదక్షిణ చేయటానికి వీలుగా ముఖమండపం ఏర్పాటు చేసిన ఈ ఆలయంలో ముఖమండపం, అంతరాలయం, గర్భాలయం ఉంటాయి. గర్భాలయంలో శేషతల్పంపై శయనముద్రలో ఉన్న శ్రీ రంగనాథస్వామి మనకి ముగ్ధ మనోహరంగా దర్శనమిస్తాడు. స్వామివారి పాదాల వద్ద శ్రీదేవి భూదేవి అమ్మవార్లను మనం దర్శించుకోవచ్చు. ప్రదక్షిణ మండపంలో ఉత్తర భాగంలో శ్రీ రంగనాథస్వామి పాదాలు, శ్రీ అనంత పద్మనాభస్వామిని మనం చూడగలం. మహాకవి తిక్కన ఈ దేవాలయంలోనే మహాభారతాన్ని తెలుగులోకి అనువదించినట్టు అక్కడ విశేషాలు తెలుపుతున్నాయి. అక్కడ నదీముఖం ఆలయ ప్రాంగణంలో మనకి గోశాల, కశ్యప మహాముని విగ్రహాలు కనిపిస్తాయి.
అర్జన్యస్తపదాబ్జమంచితకటీ సంవాది కౌశేయకం కించిత్తాండవగంధిసంహననకం నిర్వ్యాజమందస్మితం చూడాచుంబిముఖాంబుజం నిజభుజా విశ్రాంతదివ్యాయుధం శ్రీరంగే శరదశతం తత ఇతః పశ్యేమ లక్ష్మీ సఖం. మన నెల్లూరులో తల్పగిరి క్షేత్రంలో వేంచేసినటువంటి శ్రీ రంగనాథస్వామి దేవస్థానాన్ని ఇప్పుడు దర్శిస్తున్నాము. ఈ క్షేత్రానికి తల్పగిరి అని పేరు. ఇక్కడ స్వామి ద్వాపరయుగ కాలంలో కశ్యప మహర్షి అనేటువంటి మహర్షి పౌండరీక యాగాన్ని చేయగా ఆ యాగంలో అగ్నికుండంలోంచి ఇక్కడ స్వామి ఆవిర్భవించారు. అంతకు పూర్వకాలంలో త్రేతాయుగ కాలంలో ఇక్కడ స్వామివారి ఆజ్ఞ మేరకు ఆదిశేషుడు పెద్ద పర్వతంగా వెలసి ఆ పర్వతం రోజు రోజుకి కూడా ప్రవర్ధమానమయ్యి సత్యతపోలోకాది పర్యంతం పెరిగిపోయింది. అప్పుడు ఇక్కడ ఉండేటువంటి జనులంతా కూడా ఆ పర్వతాన్ని ఎక్కి స్వర్గాది లోకాలకు వెళుతూ ఉండారు. అప్పుడు దేవతలంతా వెళ్ళి స్వామిని ప్రార్థించగా వారి ప్రార్థన మేరకు స్వామి ఇక్కడ గరుడ వాహనారూఢుడై ఆవిర్భవించి పర్వత రూపంలో ఉన్న ఆదిశేషుడిని పాతాళంలోకి అణచివేశారు. అప్పుడు ఆదిశేషుడు స్వామిని స్తోత్రం చేసి ఈ క్షేత్రంలోనే వేంచేసి ఉండవలసినదిగా వరం కోరారు. అప్పుడు స్వామి ఆదిశేషుడికి ఆ వరాన్ని ఇచ్చి అంతర్ధానమయ్యారు. తరువాత కశ్యప మహర్షికి ప్రత్యక్షమైనప్పుడు కశ్యప మహర్షి కూడా అదే విధంగా వరాన్ని కోరగా స్వామి రెండు వరాలని కూడా పురస్కరించుకుని ఈ క్షేత్రంలో శయనించి ఉన్నారు. తల్పగిరి క్షేత్రము ఈ క్షేత్రానికి పేరు. తల్పము అంటే సంస్కృతంలో పడక అని అర్థం. స్వామివారి యొక్క పడకైనటువంటి ఆదిశేషుడే ఇక్కడ పర్వతంగా వెలసినందువలన ఈ క్షేత్రానికి తల్పగిరి క్షేత్రము అని పేరు. స్వామి ఇక్కడ ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి రోజు అవతరించారు. ఆ అవతారాన్ని ముఖ్యంగా పెట్టుకుని ఆ అవతారం రోజు గరుడ వాహనం ఉత్సవం జరుపుతూ దానికి ముందు 4 రోజులు వెనక 5 రోజులుగా 10 రోజులు ఎంతో విశేషంగా బ్రహ్మోత్సవములను కూడా జరుగుతూ ఉంటాయి. కనుక భక్తులందరూ కూడా వచ్చి ఇక్కడ స్వామిని దర్శించుకుని స్వామివారి అనుగ్రహాన్ని పొందవలసినదిగా ప్రార్థిస్తున్నాను. మంగళం రంగనాథాయ మహనీయ గుణాత్మనే సింహపురి నివాసాయ నిత్యశ్రీ నిత్యమంగళం.